వంగవీటి మోహనరంగ ముప్పై ఏడవ వర్ధంతిని పురస్కరించుకొని పార్టీలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా వైజాగ్ ఆర్కే బీచ్ వద్దకు రావాలని రాధారంగా మిత్రమండలి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల అధ్యక్షుడు సలాది శ్రీనివాస్ బాబు పిలుపునిచ్చారు. కాకినాడ రూరల్ గైగోలుపాడు విడిదిల్లు కళ్యాణ మండపంలో గురువారం ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో వారు మాట్లాడుతూ వంగవీటి రంగా అందరి వాడని, పేదల పాలిట పెన్నిధని, రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా అందరూ కలిసి ఈ నెల ఇరవై ఆరవ తేదీన విశాఖపట్నం ఆర్కే బీచ్ వద్ద జరుగు రంగానాడు ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమాలు జయప్రదం చేయాలని, సాయంత్రం నాలుగు గంటలకి అందరూ తరలి రావాలని వారు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మెహర్ గంగాధర్, రెడ్ల రాఘవరావు, హిట్లర్, పన్నీర్ వెంకటేశ్వరరావు, అడబాల సత్యనారాయణ, పవన్ భార్ బాబురావు, పండూరు గరగ పెదబాబు, పుత్రరావు, దళిత నాయకుడు పాండ్రంకి రాజు, పులి సతీష్, ప్రగడ చిన్న, గరగ శ్రీనివాసరావు, పబ్బినేడు అజయ్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రంగా గారు అంటే ఆయన గురించి మాట్లాడాలంటే ఎంత మాట్లాడినా తక్కువే. ఆయన ఏంటంటే మా కులంలో అంటే కాపు కులంలో పుట్టడం వల్ల మేమందరూ కూడా చాలా గర్విస్తూ ఉన్నాం. ఆయన ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. అతను ఏంటంటే బడుగు బలహీన వర్గాలన్నింటినీ కూడా కలుపుకుని వెళ్ళే వ్యక్తి అతను. ఆ రోజు అతను ఈ కార్యక్రమం అంటే అతను మర్డర్ జరగడానికి కారణం కూడా ఏంటంటే పేదవాళ్ళందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ కూడా ఇళ్ల స్థలాల గురించి ఆయన ధర్నా కార్యక్రమం చేస్తూ ఉంటే ఈ దుర్ఘటన జరిగింది. కాబట్టి దీనికి కులమని ఒకటి కాకుండా మొత్తం అన్ని కులాలని కలుపుకుని వెళ్ళే వ్యక్తి ఎవరంటే వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి వ్యక్తికి మామూలుగా రేపు వర్ధంతి సందర్భంగా మన వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి గొప్ప గట్టిగా మనందరం కూడా మన వాయిస్ వినిపించాలి, అలాగే మనం ఏంటన్నది కూడా చూపించాలని చెప్పేసి సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఈ నెల ఇరవై ఆరో తేదీ జరగబోయే రంగానాడు కార్యక్రమానికి మా సోదరులు గాదే బాలాజీ నేతృత్వంలో మా అందరూ మీ అందరి సహకారంతో ఆ కార్యక్రమాన్ని రంగా గారు పరంపదించి ఇరవై ఏడు సంవత్సరాలు కావస్తుంది. ఈ రోజుకి ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన చేసిన హెల్ప్ అన్నీ సేవా కార్యక్రమాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఆయన జయంతి మనం ఆ రోజు ఆ కార్యక్రమాన్ని ఇరవై ఆరుని విశాఖపట్నం ఆర్కే బీచ్ ప్రాంతంలో జరుపుకోవడానికి ఈ ఉభయ గోదావరి జిల్లా మన శ్రీనివాస్ గారిని నేతృత్వంలో ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న రంగా గారి అభిమానులు, స్నేహితులు, ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా పెద్ద ఎత్తున విశాఖపట్నం తరలి రా తరలి రావాలని కోరుకుంటూ సాయంత్రం నాలుగు గంటలకు ఆర్కే బీచ్లో జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామండి.
మరి మెహర్ గాంధీ గారు, గంగాధర్ గారు చెప్పినట్టు ఆయన ఇంగ్లీష్లో కొటేషన్ ఇచ్చారు, one and only man Vangaveeti Mohan Ranga, a common man. అతి కొద్ది కాలంలోనే ఆయన మ్యాన్ ఆఫ్ మిలీనియర్ అయ్యారు. ప్రతి ఒక్కరూ రంగా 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 అంటూనే రంగా గారు ఎలా నడుచుకున్నారో అలాంటి అడుగుజాడల్లోనే నడుస్తూ జైల్లో ఉండి ఆయన ఆ రోజుల్లో ఫోన్లు లేవు, సరైన బస్సులు కూడా లేని రోజుల్లో ఆయన పిలుపు మేరకు ఆ రోజుల్లో విజయవాడ ఇసుకేస్తే రాలేదని చెప్పేసి మేము మా చిన్నతనం పది లక్షల మంది ఆ మీటింగ్కి అటెండ్ అయ్యి రంగానాడు అని చెప్పేసి ఆ రోజు కృష్ణానది తీరాన ఉవ్వెత్తున రంగా గారు మాట్లాడుతున్న మాటలకి ఎలాగ ప్రొంగి పొర్లేరో మాకు మా మైండ్లో కదలికల్లో ఉంది. ప్రతి నిత్యం మేము చూస్తున్నాం ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ రంగా గారు చేసినటువంటి త్యాగాలు. అటువంటి త్యాగాల గురించి మనం భావితరాల భవిష్యత్తుకి చెప్పాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా విగ్రహాలు పెట్టాలని చెప్పి మేము ఆలోచనలో ఉంటే ఎవరు వచ్చినా సరే, ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే మాకు ఈ విగ్రహాల విషయంలో మటుకు రంగా గారిని తుడిచిపెడుతున్నారు. ఆ సొంత ఖర్చులతో మేము చేస్తున్నామండి. ఇప్పటికీ కూడా ఈ పార్టీ వచ్చినా, కూటమి పార్టీ వచ్చినా కానీ ఎక్కడ గుంతలుంటే అక్కడ స్వయంగా వెళ్ళి వెతికి పట్టుకొని ప్రజా సంక్షేమం గురించి గుంతలు కూడా పూడ్చుతున్నామండి. ఇలాగేంటంటే చెప్పుకుంటా పోతే భావితరాల భవిష్యత్తుకి మన రంగా గారు వాళ్ళు వారు చేసినటువంటిది చూపించాలి కాబట్టి విగ్రహాలు మట్టుకు పెట్టాలని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం.